హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం గాజర్ హల్వా చేసుకుందామండి. అదేనండి, రెడ్గా ఉంటాయి క్యారెట్లు, బారుగా ఉంటాయి కదా అవి. మన మార్కెట్లో దొరికే క్యారెట్లు కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా బారుగా ఎర్రగా ఉన్నాయి. అది గాజర్ కదా, అదేనండి గాజర్ కా హల్వా చేసుకుందాము. ముందుగా ఈ క్యారెట్లు గాజర్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఇది రెండు కప్పులు పావు అయిందండి నాకు. దానికి ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. అలాగే కొన్ని బాదం పప్పు, నెయ్యి, కొంచెం మిల్క్ మేడ్ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ కానీ పాల పొడి, మిల్క్ పౌడర్ కానీ ఏదన్నా వేసుకోవచ్చు. ఏమీ లేకపోతే మామూలుగా మనం క్యారెట్ని తురిమి ఇలా వేయించుకొని ఏమి లేకుండా పంచదార వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని బాదం పప్పును వేయించి పక్కకు పెట్టుకున్నాను. అందులోనే క్యారెట్ తురుము వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటున్నానండి. ఈ క్యారెట్ తురుములో నీళ్ళంతా ఆవిరైపోయి పచ్చివాసన అంతా పోయి మనకి క్యారెట్ బాగా వేగాలి. వేగితేనే అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. అదేనండి, గాజర్ బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకి నీరంతా ఇంకిపోయి ఇలా వేగాలి, చూసారు కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఒక కప్పు పాలు కూడా పోసుకోవాలండి. ఇదంతా వేగిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు అయితే చాలా బాగుంటాయండి మనకి. మేగడ పాలు కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముప్పావు కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇదంతా మెత్తబడిన తర్వాత నాకు గాజరు స్వీట్ తక్కువగా ఉందండి, అందుకోసమని నేను ముప్పావు కప్పు వేసుకున్నాను. అదే మామూలు క్యారెట్ అయితే మనకి హాఫ్ కప్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మిల్క్ మేడ్ కూడా వేస్తాము, స్వీట్ ఎక్కువైతుంది. ఇప్పుడు ఇదంతా పంచదార కూడా కరిగి దగ్గర పడిన తర్వాత యాలక్కాయలు వేసుకున్నాను. అలాగే ఐదు స్పూన్లు నేను మిల్క్ మేడ్ అయితే వేసుకున్నాను. తర్వాత మళ్ళీ కప్స్లో పెట్టేటప్పుడు కొంచెం పైన మిల్క్ మేడ్ వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను పైన గార్నిష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడిన తర్వాత కొన్ని బాదం పప్పులు ఈ కళాయిలో వేసుకొని కలిపి తర్వాత లాస్ట్లో మనం కప్పుల్లో పెట్టుకునేటప్పుడు కొన్ని బాదం పప్పు డ్రై ఫ్రూట్స్ అయ్యి గార్నిష్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు.